నమస్కారం, విజన్ టీవీకి స్వాగతం. కర్నూలు జిల్లా నందవరం మండలంలోని నాగలదిన్నె గ్రామానికి చెందిన వైసీపీ నాయకులు వడ్డే శ్రీనివాసులు, బలిజశేఖర్, దాసరి నరసింహులు, వడ్డే భీమన్న, వడ్డే బాలరాజు, వడ్డే రంగస్వామి, వడ్డే ఎల్లప్ప, వడ్డే వీరేష్ మరియు వారి అనుచరులు సుమారు 100 మంది ఎమ్మిగనూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే అభ్యర్థి బీ వీ జయనాగేశ్వర రెడ్డి సమక్షంలో వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. ఈ సందర్భంగా టీడీపీ పార్టీలో చేరిన వారు మాట్లాడుతూ, 2019 ఎన్నికల ముందు అన్నోస్తాడు మంచి రోజులు వస్తాయని చెప్పిన మాటలు నమ్మి వైసీపీకి ఓట్లు వేసి వేయించి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి అఖండ మెజారిటీ కల్పించి అధికారాన్ని కట్టబెడితే అన్నాచూకీ లేదు, మంచి రోజుల జాడా కనబడలేదని పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలకు ఆకర్షితులై తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నట్లు వారు ప్రకటించారు. ఈ సందర్భంగా బీ వీ జయనాగేశ్వర రెడ్డి వీరికి టీడీపీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో నందవరం మండల టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జి కాసిం వలి, సినీ నిర్మాత రూపా జగదీష్, గులిగల ఈరన్న, మాజీ జెడ్పీటీసీ ముగతి ఈరన్న గౌడ్, మాజీ market yard chairman Desai Madhavarao, Gurrajarao Desai, TDP నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వైసీపీ పార్టీ నుంచి ఈరోజు నందవరం మండలం తెలుగుదేశం పార్టీలోకి వచ్చినటువంటి యువకులు నాగలదిన్నె గ్రామం నుంచి శేఖర్ కావచ్చు, సీనప్ప కావచ్చు, అదే రకంగా నరసింహులు కావచ్చు, భీమా కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి బీసీ సోదరులందరూ కూడా పేరు పేరున ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సైకిల్ గుర్తుకు ఓటు వేసి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని, ఎమ్మిగనూరులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి జయనాగేశ్వరుని బలోపేతం చేసి గెలిపించాలనే ఉద్దేశంతో వస్తున్న మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు. గ్రామాల అభివృద్ధి జరిగినాయన్నా, గ్రామాలలో ఉన్న బీసీ బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు అందరూ కూడా న్యాయం జరిగిందన్న ఒక తెలుగుదేశం పార్టీలో. ఈరోజు ఇదే ఉదాహరణ. జగన్మోహన్ రెడ్డి అనేక మాటలు చెప్పి నేను ఉన్నాను, నేను విన్నానని చెప్పి ముద్దుల మీద ముద్దులు పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు గుద్దుల మీద పిడి గుద్దులు గుద్దుతూ 5 సంవత్సరాలు అన్ని చేసినటువంటి పాలన ఈ గ్రామాలు చూస్తే ఈరోజు ఒక చుక్క నీళ్లు కానీ గ్రామాల్లో, అదేవిధంగా ఎక్కడికి పోయినా కూడా మీరు రైతులు నష్టపోయినప్పుడు, పత్తి పంట నష్టపోయినప్పుడు, మిరప పంట నష్టపోయినప్పుడు, నకిలీ విత్తనాలతో రైతులు నష్టపోయినప్పుడు ఒక్క ఎమ్మెల్యే కానీ ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ అభ్యర్థి కానీ ఒక్కరు కూడా వచ్చి పలకరించిన పాపాన పోలే. ఈ రోజు గ్రామాల నుంచి యువకులందరూ ముందుకు వస్తున్నారంటే సైకిల్ కు తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలుపుతున్నారంటే రానున్న రోజుల్లో నీవు చెప్పిన జాబ్ క్యాలెండర్ దగ్గర నుంచి మెగా డిఎస్సి దగ్గర నుంచి అన్ని బూటకపు మాటలని అర్థమైపోయినాయి. మళ్ళీ జాబ్ రావాలంటే బాబు రావాలి, రైతు బాగుండాలంటే ప్రాజెక్టులు కావాలంటే సైకిల్ రావాలి, తెలుగుదేశం పార్టీ రావాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా వైసీపీలో ఉన్న వాళ్ళు కూడా పార్టీ మారి మళ్ళీ కండువా కప్పుకొని కంకణం కట్టుకొని తెలుగుదేశం పార్టీని గెలిపించాలని చెప్పి ఈరోజు ముందుకు వస్తున్నారు. మరొక్కసారి వీరందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎన్నికలకు ప్రజాధనంతో సిద్ధం సభలు పెడుతూ ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మీరు సిద్ధం సిద్ధం అంటున్నారు, కానీ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మీకు రాజకీయ సమాధి కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. సైకిల్కు ఓటు వేసి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నారు.
నాగల్దిన్నె ఇప్పుడు గ్రామ ప్రజలందరూ చేరుతున్నారు కదా సార్, వాళ్ళ యొక్క సమస్యలు తీర్చడానికి మీరు సిద్ధంగా, అంటే ఎన్నికల్లో విన్ అయిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళ సమస్యలు నెరవేరుస్తారా?
100. ఈరోజు బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు. గ్రామాల అభివృద్ధి జరిగినాయన్న, గ్రామాలలో ఉన్న బీసీ బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు అందరూ కూడా న్యాయం జరిగిందన్న ఒక తెలుగుదేశం పార్టీలో. ఈరోజు ఇదే ఉదాహరణ, జగన్మోహన్ రెడ్డి అనేక మాటలు చెప్పి నేను ఉన్నాను నేను విన్నానని చెప్పి ముద్దుల మీద ముద్దులు పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు గుద్దుల మీద విడి గుద్దులు గుద్దుతూ 5